హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సాయిబాబా మందిరం చూపిస్తున్నాను. ఈ మందిరం అడ్రస్ వచ్చి 4వ మైలు అశోక్ నగర్లో ఉంది. మైపాడ్ గేట్ దగ్గర నుంచి వెళ్ళాలి ఈ టెంపుల్కి. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఈ టెంపుల్కి చాలా విశిష్టత ఉంది. అక్కడ కనిపించే చెట్టు ఉంది కదా, రాగి చెట్టు అన్నమాట. నిజంగా ఆ చెట్టు కింద కూర్చొని ఒక 5 మినిట్స్ కూర్చున్నా సరే మన కష్టాలన్నీ మనం మర్చిపోవచ్చు. నా అనుభవంతో నేను చెప్తున్నాను. అక్కడ నాగశిలలు ఉంటాయి, అలాగే శివయ్య ఉంటారు, అలాగే దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. అక్కడ రాగి చెట్టు ఉంది కదా, మీరు కోరిన కోరిక ఏదైతే కోరుకుంటారో మనస్ఫూర్తిగా నిస్వార్థంగా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. సాక్షాత్ బాబావారు ఆ చెట్టులోనే ఉన్నారు అని నా అనుభవంతో నేను చెప్తున్నాను. కార్తీక మాసంలో ప్రతిరోజు వెళ్ళి ఇక్కడ భక్తులు దీపం పెడతారు. కార్తీక మాసం అంటే ఒక శివయ్యకే కాదు, అన్ని దేవుళ్ళకి ముఖ్యమైనదే. అక్కడ దీపం పెడితే నిజంగా నా అనుభవంతో చెప్తున్నాను, ఆస్తులు అంతస్తులు అవన్నీ కాదు, మనకి లైఫ్లో ఏం కావాలి అనేది భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు అక్కడికి వెళ్తే. అది నేను ఎందుకు చెప్తున్నాను అనంటే నా అనుభవంతో నేను చెప్తున్నాను. అక్కడికి వెళ్ళి ఒక 5 మినిట్స్ కూర్చున్నా సరే తెలియని అనుభూతి కలుగుతుంది. ఆ మందిరంలో అంత ప్రశాంతత ఉంటుంది. అలాగే ఆ రాగి చెట్టు కింద కూర్చొని పారాయణ చేస్తే మన జీవితంలో ఎప్పుడూ పొందని అనుభూతి అక్కడ పొందొచ్చు. నేను పొందాను, అందుకే మీ అందరికీ చెప్తున్నాను. నిజంగా అందరూ వెళ్ళి దర్శించాల్సిన టెంపుల్ ఇది. వెళ్ళి కళ్ళతో చూసినా చాలు, చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి శివయ్య ఎంత బాగున్నారో. వీడియోలోనే ఇలా ఉంటే లైవ్లో వెళ్ళి చూస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోండి. నేనే కాదు, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి దర్శించుకొని శివయ్య అనుగ్రహం పొందాలి అని నేను కోరుకుంటున్నాను. ఓం.